ayodhya ram mandir కేసును వాదించి గెలిచిన 97 ఏళ్ల కేశవ పరాశరన్ రియల్ స్టోరీ. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన అయోధ్య కేసు గురించి అందరికీ తెలిసే ఉంటుంది. రామజన్మ భూమిలో రాముడికి ఓ గుడి కట్టుకోవడం కోసం కొన్ని సంవత్సరాల పాటు ఎదురు చూడాల్సి వచ్చింది. అయితే ఎన్నో ఏళ్ల ఎదురుచూపు, లాయర్ కేశవ పరాశరన్ శ్రమతో ఇన్నాళ్లకి అది సాధ్యమైంది. అయితే ఈయన గురించి చాలా మందికి తెలియదు. ఈయన ఏ రాజకీయ పార్టీకి చెందినవారు కాదు. కానీ ఈయన ఇందిరాగాంధీకి అత్యంత సన్నిహితులు. కేశవ పరాశరన్ గురించి మరిన్ని ఆసక్తికర విషయాలని మనం ఇప్పుడు తెలుసుకుందాం. రామజన్మభూమి బాబ్రీ మసీదు వివాదం కేసులో హిందూ పక్షాల తరఫున న్యాయవాది, లీగల్ లూమినరీ మరియు రెండుసార్లు Attorney General of India K Parasaran ఢిల్లీలో నివసిస్తారు. హిందూ గ్రంథాలను తరచుగా తన వాదనలలో ఉటంకిస్తూ పరాశరన్ సుప్రీంకోర్టు న్యాయమూర్తి మరియు మద్రాస్ హైకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి సంజయ్ కిషన్ కౌల్ ఆయనను ఇండియా బార్ యొక్క పితామహ అని పిలిచారు. ఆయన శబరిమల కేసులో నాయర్ సర్వీస్ సొసైటీ తరఫున కూడా ఆయన ఆలయంలోకి ఋతుక్రమంలో ఉన్న మహిళల ప్రవేశంపై నిషేధాన్ని సమర్థించారు. కీలకమైన రాజ్యాంగ కేసులపై ప్రముఖ న్యాయ నిపుణుడు నాని పాల్కివాలాపై కూడా పరాశరన్ వాదించారు. ఎమర్జెన్సీ సమయంలో అతను తమిళనాడు అడ్వకేట్ జనరల్గా ఉన్నారు మరియు 1980లో భారతదేశ సొలిసిటర్ జనరల్గా నియమితులయ్యారు. అతను 1983 నుండి 89 వరకు భారతదేశ అటార్నీ జనరల్గా పనిచేశారు. 1985లో అతను సొలిసిటర్ జనరల్గా ప్రభుత్వానికి సలహా ఇచ్చారు. ఇందిరాగాంధీ ప్రభుత్వం తన అభిప్రాయాన్ని విస్మరించినప్పుడు అతను కోర్టులో ప్రభుత్వాన్ని వాదించడానికి నిరాకరించాడు మరియు రాజీనామాకు ప్రతిపాదించాడు. ఇదిలా ఉండగా ప్రభుత్వం ఆయనకు అటార్నీ జనరల్గా పదోన్నతి కల్పించింది. సీనియర్ పరాశరన్ 1997లో తీస్ హజారీలోని కుటుంబ న్యాయస్థానంలో ప్రియాంక గాంధీని రక్షించడానికి కూడా వచ్చారు. రాజ్యాంగం పనితీరును సమీక్షించే ముసాయిదా మరియు సంపాదకీయ కమిటీలో వాజ్పేయి సభ్యునిగా కూడా నియమించారు. వాజ్పేయి నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఆయనకు పద్మభూషణ్తో సత్కరించింది మరియు మన్మోహన్ సింగ్ నేతృత్వంలోని UPA-1 ప్రభుత్వం ఆయనకు పద్మవిభూషణ్తో సత్కరించింది మరియు ఎగువ సభకు నామినేట్ చేసింది. 2014లో రాజ్యసభ సభ్యునిగా జాతీయ న్యాయ నియామకాల కమిషన్ను సమర్థించారు. సీనియర్ న్యాయవాదికి అక్టోబర్ 16, 2019లో ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు అత్యంత ప్రముఖ సీనియర్ సిటిజన్ అవార్డుని కూడా అందించారు. 1927లో తమిళనాడులోని శ్రీరంగంలో జన్మించిన పరాశరన్ తండ్రి కేశవ అయ్యంగార్ న్యాయవాది మరియు మద్రాసు హైకోర్టులో ప్రాక్టీస్ చేసిన వేద పండితుడు. పరాశరన్ ముగ్గురు కుమారులు కూడా మోహన్, సతీష్, బాలాజీ న్యాయవాదులు. మోహన్ పరాశరన్ UPA 2 ప్రభుత్వంలో సొలిసిటర్ జనరల్గా పనిచేశారు మరియు ఇప్పుడు నాలుగవ తరం పరాశరన్లు కూడా న్యాయవాద వృత్తిలోనే ఉన్నారు.